హాయ్, హలో, నమస్తే. నేను మీ Viveka. Welcome to Akshara channel. ఈరోజు నేను sweet corn sweet గారెలు చేయాలనుకుంటున్నానండి. స్వీట్ స్వీట్ తినాలనిపించినప్పుడు మనం ఇలా హెల్తీగా తయారు చేసుకుంటే బాగుంటాయండి. ఈ స్వీట్ కార్న్ అనేది ఏంటంటే మనం చేతితో వలవకుండా నైఫ్ అంటే చాకుతో, కత్తితో మనం ఈ విధంగా ఒలుచుకున్నామంటే చేతితో ఒలుచుకునే విధంగానే వస్తాయండి. జాగ్రత్తగా తీసుకోవాలండి. నేను మూడు తీసుకున్నానండి. ఒకటి మా పాప చేస్తుంది నన్ను చూసుకుంటూ. వీడియో తీస్తానంటే వద్దంటున్నారు, మా పాప వద్దంటుంది. ఓకే అండి, మనం ఇలా మొత్తం ఇలానే కోరుకోవాలి, తీసుకోవాలండి. మొత్తం మొత్తం ఇలా తీసేసుకుంటే సేమ్ మనం ఒలుచుకున్న విధంగానే ఉంటాయి ఇవి. బెల్లంతో చేస్తున్నాం కదండి, హెల్దీ పరంగా బాగుంటాయి. నేను ఒలుచుకున్నానండి. నాకు ఈ బౌల్తో మెజర్మెంట్ తీసుకుందాము. మన ఇంట్లో ఏ బౌల్ ఉంటే ఆ బౌల్తో తీసేసుకోండి. నేనైతే ఈ బౌల్తో తీసుకుంటున్నాను. నాకు రెండు కప్పులు వచ్చిందండి. స్వీట్ కార్న్ అనేది కంకులు, మొక్కజొన్న పుట్లు ఇవన్నీ అసలు మనకి చలికాలంలో కానీ రైనీ సీజన్లో బాగా మనకి కనిపిస్తూ ఉంటాయి. చల్ల చల్లగా వేడి వేడిగా కాల్చుకొని తినాలనిపిస్తూ ఉంటుంది కదండి. ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా సూపర్ ఉంటాయండి. మంచిగా కొంచెం నైట్ లైట్గా నూనె వేసుకొని ఫ్రై లాగా చేసుకొని తిన్నా అవి కూడా మస్తు ఉంటాయండి. ఇదిగోండి, నాకు మూడింటికి రెండు రెండు బౌల్స్ వచ్చాయి. దీనికి సరిపడే బెల్లం తీసుకుందామండి. నాకు రెండు కప్పులకి కప్పు నిండా బెల్లం కాకోకుండా కప్పుకు కొద్దిగా తక్కువలో బెల్లం తీసుకున్నాను. ఎందుకంటే బెల్లం కొంచెం తక్కువే అట్లనే తీసుకోవాలండి, లేకపోతే పిండి లూజ్ అయిపోతుంది, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి. స్వీట్ కార్న్ కదండి, తొందరగా వాటర్ వచ్చేస్తాయి అందులో, మళ్ళీ లూజ్ అయిపోతుంది పిండి. అది కూడా నాకు ఇలా వచ్చింది. ఒకవేళ మనం పిండి పట్టిన తర్వాత ఆ పిండి అనేది లూజ్ అయిందనుకోండి, భయపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో బియ్య పిండి ఉంటుంది కదా, బియ్య పిండి కలుపుకోవచ్చు. లేదనుకోండి మైదా పిండి, అది కూడా వద్దు అనుకోండి, గోధుమ పిండి ఎట్లానో ఉంటుంది కదా, ఆ గోధుమ పిండితో అయినా కలుపుకొని చేసుకోవచ్చు. కంగారు పడాల్సిన అవసరం లేదు. నూనె పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని గారెలు ఇలా వేసుకోవాలండి. వేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్త, ఆయిల్ చిందట చిందగ చిందుతుంది.
ఇలా మొత్తం గారెలు వేసుకోవాలండి. వేసుకొని మంచిగా అవి మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఈ గారెలు అనేవి ఒక టూ డేస్ కూడా తినొచ్చండి, బాగుంటాయి, చాలా బాగుంటాయి. వావ్, సూపర్ ఉంది కదండి కలర్. కలర్ అయితే సూపర్ సూపర్గా అనిపిస్తుంది, చాలా బాగుంది. వీటితో ఎట్లా చేసుకున్నా బాగుంటాయండి స్వీట్ కానీ చాలా అంటే చాలా బాగా వస్తున్నాయండి. ఎందుకంటే అవి మనం ఫస్ట్ వేసేసాం కదా, అందుకే అవి తొందరగా వేగిపోయినాయి. అవి కూడా వెంట వెంటనే వేసాం కానీ కొంచెం ముందు వేసాం కాబట్టి అవి ఇట్లా వేగినాయి అన్నమాట. ఓకే, కాలినవి తీసేద్దాము. ఇవి వేయించుతుంటే కూడా మంచి స్మెల్ వస్తాయండి. బెల్లం అవి ఇవి కలిపాం కదా, మంచి స్మెల్ వస్తాయి. మనం ఒక టూ డేస్ వరకు కూడా తినొచ్చండి, బాగుంటాయి. తీసేసుకుందామండి. ఇలా మొత్తం మన పిండి మొత్తం ఇలానే వేసుకొని మంచిగా కాల్చుకోవాలండి, అంతే. రెండున్నా ఒకటిన్నా చేసుకోవచ్చండి. అదిగోండి వేడి వేడి గారెలు రెడీ అయినాయి. సూపర్ సూపర్గా కలర్ అయితే మామూలుగా లేదు, చాలా బాగా అనిపిస్తున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నాకు మూడు గారెలకి మూడు కంకులకి ఇన్ని గారెలు అయ్యాయండి. ఒక ఫిఫ్టీన్ దాకా వచ్చాయి. తిని చూసి చెప్తాను. బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. కానీ జాగ్రత్త అండి, తినేటప్పుడు నోరు కాలగల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. బాయ్.